ఐదు నుంచి ఆరు వరకు స్నానం చేసే వాళ్ళను దేవతా స్నానం అంటారు. ఆరు నుంచి ఏడు గంటల వరకు స్నానం చేసే వాళ్ళను మానవ స్నానం అంటారు. ఏడు గంటల పైన స్నానం చేసే వారిని తెలిసిపోయింది రాక్షస స్నానం. కనుక ఎప్పుడు కూడా ఈ రోజు సండే అండి, ఈ రోజు జాలిడే అండి అంటూ ఉండకూడదండి. ఎప్పుడైతే మనం నిద్ర లేస్తామో అప్పుడు వెంటనే వెళ్ళి స్నానం కాలకృత్యాలు తీర్చేసుకోవాలి. నిద్రపోయినప్పుడు మనకు ఎన్నో బ్యాక్టీరియా మన శరీరం నుంచి విడుదల అవుతుంది కనుక ఆ బ్యాడ్ బ్యాక్టీరియా అంతా కూడా మనం శుద్ధి చేసుకోవాలి, స్నానం చేసేయాలి. కనుకనే శుచిగా స్నానం చేసి ఎలాగ స్నానం చేయాలి ఉగాది రోజున మీరందరూ మీకు తెలిసిందే, కానీ చెప్తున్నా, తైలాభ్యంగనంతో స్నానం చేయాలి. తైలాభ్యంగనం చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత శుచిగా స్నానం చేయడం వల్ల గంగాదేవి ప్రాప్తిస్తుంది. అలాగా లక్ష్మీ గంగలు ప్రాప్తించేటువంటి పుణ్య తిథి ఈ రోజున అన్నమాట. ఎందుకంటే నిన్న రోజున ఈ అమావాస్య లక్ష్మీదేవికి మహత్తరమైన రోజు. లక్ష్మీదేవి చాలా ఇష్టపడేది ఎప్పుడు అంటే అమావాస్య రోజు. అంతేకాకుండా ఈ చైత్ర మాసంలోనే అమ్మవారు లక్ష్మీదేవి జన్మించిందే కూడా, భూమి మీదకి వచ్చిందే కూడా ఈ చైత్ర మాసంలోనే. తర్వాత చెప్తాను మీకు. ఇలాగా మనం తైలాభ్యంగన స్నానం చేయడం, నూతన వస్త్రాలను.